Hi guys, welcome back to my minivlog అండి. సో రీసెంట్గా మేము మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లల బర్త్డేకి అయితే వెళ్ళిపోయాం. మా పిల్లలిద్దరు రెండు గిఫ్ట్లు పట్టుకుని అయితే రెడీ అయిపోయారు. ఇది వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళు న్యూగా కట్టుకున్నటువంటి వాళ్ళ బంగ్లా అనమాట. ఇది వచ్చేసి ఒక హాల్ అని చెప్పొచ్చు. చాలా మంచిగా టేస్ట్తో దీన్ని కట్టుకున్నారు. ఇది వచ్చేసి వాళ్ళ టెర్రస్ అనమాట. టెర్రస్ మీద కూడా పార్టీస్ కోసం ముందుగా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అండ్ ప్లాంట్స్తో చక్కగా మంచిగా రీడిజైన్ అయితే చేయించుకున్నారు. డిజైన్ చాలా బాగుంది. ఇంకా బర్త్డే పార్టీ వచ్చేసి ఒక వేరే లెవెల్లో జరిగిందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా కేక్ తిన్న తర్వాత టెర్రస్కి ఆపోజిట్లో ఒక పెద్ద హోమ్ థియేటర్ కూడా ఉందండి. అందులోనే పార్టీకి పిల్లలకి చక్కగా అందరూ చూడడానికి ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా మా లక్కమ్మ బాగా వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుకున్న తర్వాత ఇక్కడ హ్యాండ్ పెయింటింగ్ ఉంటే చక్కగా ఒక మంచి బటర్ఫ్లై అయితే మా లక్కమ్మ వేయించేసుకుంది. తర్వాత పిల్లలకి బోర్ కొట్టకుండా ఉండడానికి ఒక మ్యాజిక్ షో కూడా ఏర్పాటు చేశారు. ఇంకా మంచిగా డిన్నర్ కుమ్మిన తర్వాత నా ఫేవరెట్ స్పాట్ ఉయ్యాలైతే ఊగేసి రిటర్న్ గిఫ్ట్స్ అయితే పట్టుకుని అయితే ఇంటికి వచ్చేసాం. ఈ రిటర్న్ గిఫ్ట్స్ ఓపెన్ చేస్తే వాళ్ళకి ఏదో మ్యాజిక్ కలర్ఫుల్ పెన్సిల్ అయితే వచ్చేసాయి. మా పిల్లలు అయితే మస్తు హ్యాపీ. సో ఈ బ్లాగ్ నచ్చినట్టయితే please subscribe to my channel.